అకేషన్ ఏదైనా, లొకేషన్ ఎక్కడైనా, తెలుగువారి వేడుక అంటే ఆలివ్ మిఠాయి ఉండాల్సిందే.
అలాంటివన్నీ చేస్తే ఆ రోజు మీరు చూస్తే నిద్ర లేసి చూశాను. చూడంగానే మా వాళ్ళు పంపించారు ఒక చీటీ నాకు, వివేకానందరెడ్డి గుండెపోటుతో చనిపోయాడు. ఎవరు చెప్పారు? సాక్షి పేపర్లో వచ్చింది. నేను కూడా అనుకున్నాను సాక్షి టీవీలో అందరూ వచ్చాయి కాబట్టి ఇంత నీచం చేస్తారా అని నేను కూడా నమ్మి గుండెపోటుని పాపం అనుకున్నా. పాపం అనుకొని నేను గమనున్నాను. ఎలక్షన్లు వచ్చాయి, సీట్లు పంపిణీ ఆ గొడవల్లో ఉన్నాం. అది అవుతానే మీరు ఒకసారి చూస్తే ఆయన కూతురు బయలుదేరి వస్తూ, మా నాన్న చనిపోయాడు, ఏదో నాకు అనుమానం ఉంది, మీరు పోస్ట్ మార్టం చేయాలని అడిగితే పోస్ట్ మార్టం చేయమని ఆదేశాలు ఇచ్చాం. ఆటోమేటిక్గా చేయాలి. అయితే ఇక్కడ జరిగింది మీరు చూస్తే ఒక సిఐని దగ్గర పెట్టుకొని మనిషిని చంపిన తర్వాత రూమ్ అంతా క్లీన్ చేయించారు. నెత్తిన గొడ్డలతో విపరీతంగా కొడితే మెదడు కూడా బయట వచ్చి బ్రూటల్గా చంపారు. అలా చంపిన తర్వాత అవన్నీ కుట్లేశారు. కుట్లేసి శవపేటిక తీసుకొచ్చి శ్మశానానికి పంపించే పరిస్థితికి వచ్చారు. ఆవిడ అడిగిన తర్వాత పోస్ట్ మార్టం చేస్తే ఇది గుండెపోటు కాదు, గొడ్డలి వేటు అని చెప్పి నిర్ధారణ చేస్తే సాయంత్రానికి ప్లేట్ ఫిరాయించి ఆ అమ్మాయిని కూడా మేనేజ్ చేసేసి, మా నాన్న చనిపోయాడు, ఇప్పుడు నాకు చిన్నాన్నే ఉన్నాడు, ఆయనే పెద్ద దిక్కు, ఆయన కూడా చంపేశారని చెప్పి ప్లేటు ఫిరాయించి నెక్స్ట్ డే తెల్లవారికి నా చేతిలో కత్తి పెట్టి నారాసుర రక్త చరిత్రని నా మీద నెరవేరేసే పరిస్థితికి వచ్చారు. ఏం తమ్ముళ్ళు అర్థమైందా? ఏమమ్మా అర్థమైందా? మీరు చేయగలుగుతారా ఆ పని? ఎవరికైనా సాహసం ఉందా ఇక్కడ? ఇలాంటి వాళ్ళు అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి రావడానికి అర్హత ఉందా అని నేను అడుగుతున్నా. వాళ్ళకు అర్హత లేకపోతే ఓటేసే వాళ్ళు మనల్ని ఏమనుకోవాలని నేను అడుగుతున్నా. ఇప్పుడు అలాంటి పార్టీ పార్టీగా ఉండడానికి అర్హత ఉందా అని అడుగుతున్నా. నేను చాలా పార్టీలు చూశాను ఇంతవరకు. రేపు ఇరవై ఎనిమిది వస్తే ఫస్ట్ టైం ఎమ్మెల్యే యాభై ఏళ్ళు, ఇప్పటికే ముప్పై ఏళ్ళు సీనియర్ ఎమ్మె ముఖ్యమంత్రిగా ఉన్నా, ఇది అధికారంలో ఉన్నాం పార్టీ పెట్టి మొట్ట నుంచి ఇప్పటికి పదహారేళ్ళు సీఎంగా ఉన్నా, పదహైదేళ్ళు అపోజిషన్లో ఉన్నా, చాలామంది నాయకులను చూశా. కానీ నేరస్తులే రాజకీయ పార్టీ పెట్టి రాజకీయ అండతో యథేచ్ఛగా నేరాలు చేసే పరిస్థితికి వస్తే ఎక్కడికి పోతామని అడుగుతున్నా. దానికి మళ్ళా ఫేక్ ప్రచారం.
ఇటీవల కాలంలో మీరు చూశారు, కర్నూలులో ఒక బస్సు యాక్సిడెంట్ అయింది. నేను ఆ రోజు దుబాయ్లో ఉన్నా. ఘోర ప్రమాదం, మామూలు ప్రమాదం కాదు అది. బస్సు బస్సే తగలబడిపోయింది. ఎక్కడిది బస్సు అని ఆలోచిస్తే హైదరాబాద్ నుంచి నేరుగా బెంగళూరుకి వెళ్తుంది. మధ్యలో కర్నూలులో ఈ ప్రమాదం జరిగింది. ఒక అతను తాగి మోటార్ బైక్ నడపడం, వీళ్ళు కూడా ర్యాష్గా పోవడం, ఆ బస్సు బైక్ గుద్దడం, అక్కడి నుంచి ఆ మోటార్ బైక్ కూడా కిందన పడడం, ఇవన్నీ మీరు చూశారు. అది అవుతాను ఎక్కడిది బస్సు అని చూస్తే ఆంధ్ర అతను ఒరిస్సాలో రిజిస్టర్ చేశాడు నేషనల్ పర్మిట్ కింద. అక్కడి నుంచి వాళ్ళు కావాలని ఆపరేషన్ బయటనే చేస్తున్నారు. కానీ ఇన్సిడెంట్ మన దగ్గర జరిగితే మనం అన్ని జాగ్రత్తలు తీసుకున్నాం. దానిపైన మన దగ్గర రిజిస్ట్రేషన్ చేశారని ఫేక్ న్యూస్ పెట్టారు. ఫేక్ న్యూస్ పెడితే కాదని వాస్తవాలు మనం చెప్పాం. ఆ తర్వాత అక్కడ తాగిన వాడు బెల్ట్ షాప్లో నుంచి తాగాడని దానికి ఒక ఇది పెట్టి ఈ బెల్ట్ షాప్ వల్ల జరిగిందంటే ఎప్పుడు అతను తాగాడు, ఏ షాప్లో తీసుకున్నాడు, టైంతో సహా వీడియో తీసి పెట్టాం. అంటే ఫేక్ ఫెలోస్ ఏమనాలి, ఎట్లా పట్టుకోవాలని అడుగుతున్న ఇది ఒక సంఘటన. అంటే ఒక ఫేక్ ఫెలో ఏదంటే అది పెడతా ఉంటే అది అవాస్తవం అని చెప్పి చెప్పి ప్రతిరోజు మనం చెప్పుకునే పరిస్థితి వస్తే ఎక్కడికి పోతున్నాం అని అడుగుతున్నా. ఇది జరిగిన తర్వాత ఇంకొక పక్కన చూస్తే ఈరోజు ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఒక పాంప్లెట్ ఉంది, తెల్లారితో వచ్చేస్తుంది. దానికి ఒక ఛానల్ కూడా ఉంది. కానీ బయట వస్తే మాత్రం చెప్తా ఉంటాను, నాకు ఛానలే లేదు, నాకు పేపరే లేదు, ఏమీ లేకుండా నేను పనిచేస్తున్నానని చెప్తూ అది కూడా ఒక ఫేక్ ప్రచారం చేసే పరిస్థితికి వచ్చారు. మొన్ననే నేను అడుగుతున్నా, నేను ఎట్టి పరిస్థితుల్లో రేపో ఎల్లుండో కేంద్రానికి కూడా ఒక లెటర్ రాయబోతున్నా. ఈరోజు నేషనల్ పర్మిట్స్ ఇస్తున్నాం మనం. ఏ రాష్ట్రంలో తక్కువ ట్యాక్సేషన్ కడితే అక్కడికి వీళ్ళు వెళ్ళిపోతున్నారు. ఎవరి సూపర్విజన్ లేకుండా మొత్తం దేశమంతా ఆపరేట్ చేసే పరిస్థితిలో వస్తున్నారు. బ్రేక్స్ కరెక్ట్గా ఉన్నాయా, డ్రైవర్ కరెక్ట్గా పనిచేస్తాడా, లేకుంటే తాగకుండా ఉంటాడా, ఇవన్నీ చూడకుండా ప్రజల సేఫ్టీ గుర్తుపెట్టుకోకుండా ఈ పర్మిట్స్ ఇస్తున్నాం. దీన్ని ప్రక్షాళన చేయమని ఒక లెటర్ రాస్తున్నాను. యూనిఫామ్ ట్యాక్సేషన్ తీసుకొచ్చి నేషనల్ పర్మిట్స్ కూడా ఒక పద్ధతి ప్రకారం పెట్టి సూపర్విజన్ కూడా పద్ధతి ప్రకారం లేకపోతే రాబోయే రోజుల్లో ప్రజల ప్రాణాలకు ప్రమాదం ఉంటుందని అలాంటి సూచన ఇస్తే నేను బాగా ఆనందపడతాను. కానీ శవ రాజకీయాలు చేస్తే మాత్రం ఖబర్దార్ జాగ్రత్తగా ఉండమని మరొకసారి ఈ ప్లాట్ఫామ్ నుంచి హెచ్చరిక చేస్తున్నా. ఇంకొక సంఘటన చెప్తున్నా. మొన్నే గుంటూరు జిల్లా వెంగళాయపాలెం అప్పుల బాధతో ఈ ఊరి శేషమ్మ ఆత్మహత్య చేసుకునింది. కాపు సామాజిక వర్గం. ఆమె ఆత్మహత్య చేసుకున్నప్పుడు ఒక వీడియో తీసింది. అందులో కల్లూరి సీను వేధింపులతో ఆత్మహత్య చేసుకుంటున్నాను అనబోయి కర్లపూడి శ్రీను అని పొరపాటున చెప్పింది. కర్లపూడి శ్రీను కమ్మ, కల్లూరి సీను వేరే కాస్ట్. అంటే ఇది వేసి కమ్మ కాపు మధ్య వైమనస్యాలు తెచ్చి కుల విద్వేషాలు రగిల్చాలని ప్రయత్నం చేశారంటే ఈ ఫేక్ పీపుల్ని ఏమనాలి నాకైతే అర్థం కావడంలా. సాక్షాత్తు ఆమె భర్తే బయట వచ్చి ఇది తప్పుడు వార్తను ఆయన ఖండించే పరిస్థితి తీసుకొచ్చారు. అంటే మనం సైక్లోన్ హ్యాండిల్ చేయాలి, తుఫాన్ హ్యాండిల్ చేయాలి, మీ బాగోగులు చూయాలి. వీళ్ళు నిద్రలేస్తే వారంలో ఈ రెండు మూడు మీరు చూశారు. ఇలాంటి ఒకటి రెండు కాదు. సైక్లోన్ వస్తే ఆ సైక్లోన్ నా వల్ల వచ్చిందంట. అంటే ఒక పద్ధతి లేని రాజకీయాలు, ఏదంటే అది రాసేస్తారు. మనం బురద వేస్తే మనం బురద తుడుచుకోవాలి. ఎంత వాషింగ్ మెట్ మిషన్లో పెట్టి క్లీన్ చేసుకున్నా బురద కనపడస్తానే ఉంటుంది. అవునా కాదా తమ్ముళ్ళు? అంటే మనం బురద వేయించుకోవాలనా? అంటే ఏమనుకుంటున్నారు వీళ్ళు, నాకైతే అర్థం కాల. అందుకే చెప్తున్నా, మీ కుట్రలు జాగవు. ఇది వివేకానంద రెడ్డి మర్డర్ అయిన తర్వాత ఏమరపాటు చేశాం. కోడికత్తి డ్రామా ఆడి ఆరో సానుభూతి సంపాదించావు. అదే మరి గులకరాయి డ్రామా ఆడావు. ఇంకా డ్రామాల కథ లేదు. సాక్ష్యాధారాలతో సహా టెక్నాలజీ పెట్టా, పదును పెట్టా. నువ్వు నేరం చేయాలంటే నేరస్తుడిని నేరుగా పట్టుకొని అక్కడనే ఫినిష్ చేస్తాం తప్ప వదిలిపెట్టే సమస్యే లేదు. అడుగు అడుగున నిఘా నేత్రం ఉంటుంది, డ్రోన్ ఉంటుంది, సీసీటీవీ కెమెరాలు ఉంటాయి. ఎవడైనా నేరాలు చేసి అదే చివరి రోజు అవుతుంది తప్ప వదిలిపెట్టే సమస్య లేదు.